Welcome to Suvarna Media, this is R J V. అయితే దాదాపు వంద సంవత్సరాల క్రితం ఒక అవధూతగా వెలిచినటువంటి ఒక వ్యక్తి ఈ ప్రపంచాన్ని వదిలి దాదాపు వంద సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ ఆ ప్రజలు అక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి నివాసవంతులు కూడా ఆ దేశం ఉన్న సంబంధించినటువంటి ప్రతి యావత్ కుటుంబాలన్నీ కూడా ఆయన భౌతిక దేహాన్ని వదులుకోలేక ఇప్పుడు వరకు ఆ భౌతిక దేహాన్ని అలానే పెట్టుకున్నారు. సో అతను ఎవరు అనుకుంటున్నారా? నన్ అదర్ then అతను లెనిన్ అనేటువంటి ఒక వ్యక్తి, రష్యా దేశానికి సంబంధించినటువంటి నాయకులు అనమాట. సో ఎందుకు అంత పేరు ప్రఖ్యాతులు గాయించారో మరికొన్ని విషయాలు కూడా మనతో సార్ ఉన్నారు. సార్ ద్వారా మనం తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఎందుకు సార్ ఇంతవరకు ఆ దేశ సంబంధించినటువంటి వాళ్ళ అంత అభిప్రాయం, ప్రేమ అభిమానాన్ని ఇప్పటికీ ఆ భౌతిక దేహాన్ని చూపిస్తున్నారు?
నా పేరు B S Amarnath, Socialist Unity Centre of India Communist Party Andhra Pradesh రాష్ట్ర కార్యదర్శి. నిన్నటి రోజుకి అంటే జనవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి కార్మిక వర్గ మహానాయకులు మరియు రష్యాలో ఒక నూతనమైనటువంటి సమసమాజాన్ని నిర్మించినటువంటి ఒక మహాతత్వవేత్త అయినటువంటి లెనిన్ యొక్క శత జయంతి జరిగింది. ఇది ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కమ్యూనిస్టులు, కార్మిక వర్గ పార్టీలు, కార్మికులు అందరూ కూడా అన్ని చోట్ల కూడా చేసుకున్నారు. ఇక్కడ కూడా Socialist Unity Centre of India Communist Party, ఇంకా లెనిన్ గురించి గౌరవభావం కలిగినటువంటి పార్టీలు, నాయకులు కూడా ఈ సందర్భాన్ని మన దేశంలో పాటించారు. అయితే లెనిన్ లెనిన్ని మనం ఎందుకు ఆదర్శంగా తీసుకోవాలి? లెనిన్ ఎందుకు గొప్పవాడయ్యాడు? అది లెనిన్ రష్యా దేశంలోనే ఆయన గొప్పవాడు కాదు, అతను ప్రపంచంలో ఉన్న కార్మిక వర్గానికి అంతటికీ, పీడిత ప్రజలందరికీ కూడా ఆయన నాయకుడిగా ఎదిగినాడు. లెనిన్ ఎందుకు గొప్పవాడు అని మనం ఇది చేసినట్టయితే, ఆయన మొత్తం ప్రపంచ చరిత్రలోనే ఒక ఒక దోపిడీ లేనటువంటి, అణచివేత లేనటువంటి సమాజానికి ఆద్యుడైనాడు. సమాజం యొక్క రూపశిల్పి, సమాజాన్ని తయారు చేయడానికి అవసరమైనటువంటి సిద్ధాంతాన్ని వాటన్నిటినీ కూడా మార్క్స్ యొక్క మహాశయుడి యొక్క సిద్ధాంతం మీద ఆధారపడి దాన్ని అభివృద్ధి చేసి రష్యాలో దాన్ని తీసుకొచ్చినాడు. కాబట్టి ప్రపంచంలో గతంలో అనేక విప్లవాలు జరిగినప్పటికీ కూడా ఒక దోపిడీ రాజ్యం పోయి మరొక దోపిడీ రాజ్యం వచ్చిందే కానీ దోపిడీ గురయ్యేటువంటి వర్గం అనేది ఎప్పుడు కూడా ఏ దేశంలో కూడా రాలేదు. అది మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ ఏడు నుంచి పది నవంబర్ పదిహేడు వరకు జరిగిన పది రోజుల విప్లవంలో అక్కడ ఒక నూతనమైనటువంటి ఒక రాజ్యాన్ని నిర్మించినాడు. ఆ నూతనమైనటువంటి రాజ్యం అనేది అది ఒక దోపిడీ లేని రాజ్యం. అంటే అర్థం ఏమంటే అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తి సాధనాలు అంటే భూములు, మిల్లులు, గనులు, ఫ్యాక్టరీలన్నీ కూడా అది వ్యక్తుల చేత నడపబడవు. అంటే పెట్టుబడిదారులు లేకుంటే భూ యజమానులు లేకుంటే ప్రజలు దోపిడీ చేసి లాభాలు సంపాదించుకొని సంపన్నం విలాసవంతమైన జీవితం గడిపే వాళ్ళు నడపరు. ఎవరు నడుపుతారంటే ఎవరైతే శ్రమ చేసి దాన్ని నడుపుతున్నారో, సంపద సృష్టిస్తున్నారో, దేశాన్ని అభ్యున్నతి తీసుకువస్తున్నారో ఆ కార్మికులు, రైతులే ఆ రాజ్యాన్ని నడుపుతారు. అక్కడ ఉన్నటువంటి ఉత్పత్తిని నడుపుతారు, రాజ్యాన్ని నడుపుతారు, అక్కడ ఉత్పత్తిని కూడా నడుపుతారు, ఆ సమాజాన్ని వాళ్ళు నడిపిస్తారు. కాబట్టి అట్లాంటి మొట్టమొదటి రాజ్యం అనేది అది రష్యాలో పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్ ఏడవ తేదీన ఏర్పాటైంది. కాబట్టి అట్లాంటి గొప్ప రాజ్యాన్ని దోపిడీ లేని, ఒక మనిషి ఇంకొక మనిషిని దోపిడీ చేయలేని, అణచివేత లేనటువంటి, ఒక జాతి ఇంకొక జాతిని అణచివేయలేనటువంటి, దోపిడీ చేయనటువంటి రాజ్యాన్ని అక్కడ ఏర్పాటు చేసినాడు. కాబట్టే లెనిన్ ఒక ప్రపంచానికే ఒక గొప్ప నాయకుడిగా తయారైనాడు. అయితే లెనిన్ లెనిన్ మార్క్స్ ఏంగిల్స్ తీసుకొచ్చినటువంటి మార్క్సిజం సిద్ధాంతం మీద ఆధారపడి రష్యాలో చేసినాడు. ఆయన తరువాత స్టాలిన్, ఆయన తర్వాత చైనాలో మావోజెడాంగ్ ఈ ఈ విధానాలను తీసుకొచ్చినారు. అదేవిధంగా మన దేశంలో ఈ విధానాలు కొనసాగింపుగానే కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ని Socialist Unity Centre of India communist పార్టీని ఏర్పాటు చేసి దీన్ని మరింత అభివృద్ధి చేసి ముందు తీసుకుపోయినాడు. నేటి పరిస్థితుల్లో మన దేశంలో ఉన్నటువంటి సమస్యలకు పరిష్కారం అనేది అది ఒక రకమైనటువంటి మతపరమైన విలువలు అది సాధ్యం కాదు, లేకుంటే పెట్టుబడిదారీ విలువలు లేదా బూర్జువా విలువలు అనేవి కూడా ఈ ఈ ఈ నేటి క్లిష్టమైన సమస్యలు పరిష్కరించలేవు. దానికి పరిష్కారం అనేది సాధ్యమయ్యేది మార్క్సిజము, దాని యొక్క అభివృద్ధి చేసినటువంటి లెనినిజం, కామ్రేడ్ శిబ్దాస్ ఘోష్ ఆలోచన విధానం ద్వారానే సాధ్యమవుతుంది. దానివల్లనే మనం నేడు లెనిన్ యొక్క ఆలోచనల్ని, భావాల్ని మనం అందిపుచ్చుకోవాల్సి ఉంటుంది, దాన్ని మనం దాన్ని అమలు చేయాల్సి ఉంటుంది. కాబట్టి అందుకనే మా party Socialist Unity Centre of India Lenin యొక్క శతవర్ధంతిని దేశవ్యాప్తంగా కూడా జరుపుతుంది.
Thank you sir. అదేవిధంగా ఇప్పుడు వరకు భౌతిక దేహాన్ని అక్కడే పెట్టుకున్నారు అనేటువంటి విధానం చూపిస్తున్నారు. ఎందుకు అంత ఆ విధంగా? అంటే స్టిల్ అక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా దానికి అంగీకరిస్తుందా లేదా అనేది.
నిజానికి లెనిన్ పంతొమ్మిది వందల ఇరవై నాలుగు జనవరి ఇరవై ఒకటో తేదీన మరణించినారు. మరణించిన తర్వాత అక్కడ C P S U, Communist Party of Soviet Union Bolshevik అనేది అక్కడ లెనిన్ యొక్క భౌతిక కాయాన్ని భద్రపరచాలి, ప్రపంచంలో ఉన్నటువంటి పీడిత ప్రజలకు, కార్మికులకు అందరికీ కూడా ఒక ఆదర్శప్రాయంగాను అదొక ఒక ప్రభావం, ఇన్స్పిరేషన్ కలిగించే విధంగా ఆయన యొక్క భౌతిక కాయాన్ని భద్రపరచాలని ఆనాటి కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కమిటీ నిర్ణయించింది స్టాలిన్ నాయకత్వంలో. ఆ విధంగానే దాన్ని కొనసాగిస్తూ వచ్చినారు. దురదృష్టవశాత్తు క్రుశ్చేవ్ అనే ఆయన వచ్చి రివిజనిస్ట్ విధానాలను తీసుకొచ్చినట్టు. దాని తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్కడ సోషలిజం పడిపోయిన తర్వాత పుతిన్ అంటే ఎల్సిన్ తర్వాత పుతిన్ అధికారంలోకి వచ్చిన తర్వాత లెనిన్ భౌతిక కాయాన్ని తొలగించాలని వాళ్ళు ప్రయత్నం చేసినారు. అయితే రష్యాలో ఉండే ప్రజలు వ్యతిరేకించినారు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన భౌతిక కాయాన్ని అక్కడి నుంచి తొలగించడాన్ని వ్యతిరేకిస్తూ అందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆపేసింది. ఇప్పటికి కూడా ఆయన భౌతిక కాయం అనేది అక్కడే ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆయన చూడడానికి వెళ్తూ ఉంటారు. అది.
Thank you sir. అదన్నమాట మనం చూస్తున్నటువంటి లెనిన్కి సంబంధించి దాదాపు వంద సంవత్సరాలు పూర్తయినటువంటి శత జయంతి అయితే ఈ రోజు ఇక్కడ నిర్వహించారన్నమాట నెల్లూరులోనే. అయితే దానికి సంబంధించిన పలు వ్యాఖ్యలు ఇక్కడ నలుగురికి తెలియజేస్తూ ఆయన నడిచినటువంటి బాటలో కూడా నడవాలి అనేటువంటి ఒక విధానంలో ఇక్కడైతే వాళ్ళు ఏర్పాట్లు చేసుకున్నారు. అదేవిధంగా మనం గర్వించాల్సింది ఏంటంటే ప్రతి నాయకులు కావచ్చు, ప్రతి దేశస్థ నాయకులు కావచ్చు, వాళ్ళకున్న ఎంత ప్రేమ అభిమానాలు లేకుంటే ఆ భౌతిక కాయాన్ని ఇంతవరకు అక్కడ భద్రపరిచారనే విషయం మనం క్లుప్తంగా ఈరోజు మనం తెలుసుకోవచ్చు. ఇది ఇవాళ కార్యక్రమం. మరొక ప్రత్యేకమైన కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. Until then keep watching Suvarna Media. This is R J V and video journalist Mallikarjun signing off.